Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. రీసెంట్గా మన సిస్టర్ ఒకరు ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఏంటంటే, కలయిక జరిపిన తర్వాత స్పెర్మ్ అంతా బయటకు వచ్చేస్తుంది అక్క, ఇలా జరిగితే మాకు ప్రెగ్నెన్సీ రావడం ఛాన్సెస్ అనేది తగ్గిపోతాయా చెప్పండి అక్క అని అడిగారన్నమాట. సో ఈ సిస్టరే కాదు, అంతకుముందు కూడా మనకి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అడిగారు ఇదే క్వశ్చన్ అన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం. సో నాకు ఈ డౌట్ని మీకు క్లారిఫై చేయడంలో ఏం ఇబ్బంది అయితే ఏం లేదు, ఎందుకంటే మీ డౌట్ని క్లారిఫై చేయడం గురించే నేను కాబట్టి డెఫినెట్లీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకోరని అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి సో రీసెంట్గా మన సిస్టర్ ఈ క్వశ్చన్ అడిగారు, ఏంటంటే కలయిక జరిగిన తర్వాత స్పెర్మ్ టోటల్లీ బయటకు వచ్చేస్తుంది అక్క, ఇలా జరిగితే ప్రెగ్నెన్సీ రావడం కష్టం అవుతుంది కదా, చెప్పండి అక్క దీని గురించి అని అన్నారన్నమాట. సో మనకి నార్మల్గా అయితే మగవారి నుంచి విడుదలయ్యే స్పెర్ములో కొన్ని కోట్ల శుక్ర కణాలు అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి అండం వరకు వెళ్ళవు. సో ఖచ్చితంగా ఒక్క స్పెర్మ్ సరిపోతుంది అండాన్ని చేరడానికి. అయితే ఇందులో వెళ్ళిన సో రిలీజ్ అయిన ప్రతి మొత్తం స్పెర్మ్ అంతా కూడా స్త్రీ వెజినాలోకి వెళ్ళదు. అందులో కొంచెం వెళ్ళినా కూడా ఆ కొంచెంలో ఒక్క స్పెర్మ్ యాక్టివ్గా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ మనకి వెజినాలో మామూలుగా అయితే ఒక ఎసిడిక్ మీడియా అనే ఉంటుందన్నమాట. సో దీని యొక్క pH అనేది ఒక యాసిడ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇది ఏంటంటే మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది ఈ యాసిడ్. సో ఇట్లాంటి హీట్ పొజిషన్ ఉన్నప్పుడు ఈ స్పెర్మ్ అనేది లోపలికి వెళ్ళినప్పుడు ఆ హీట్ అనేది తట్టుకోలేదు. సో ఆ వెళ్ళే వెళ్ళే దారిలోనే స్పెర్మ్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ డెడ్ అయిపోతూ ఉంటాయి. ఏదైతే స్పెర్మ్ చాలా యాక్టివ్గా ఉండి చాలా ఫాస్ట్గా వితిన్ 2 సెకండ్లోనే మనకి గర్భాశయంలోకి వెళ్ళిపోతాయి అనమాట. సో అట్లా వితిన్ 2 సెకండ్లో వెళ్ళిపోయిన ఆ యొక్క స్పెర్ము, అందులో యాక్టివ్గా ఉన్న స్పెర్ము మాత్రమే మనకు అప్పటికే అండం రిలీజ్ అయ్యి యాక్టివ్గా ఉన్నప్పుడు సో ఈ యొక్క వెళ్ళిన శుక్రకణము ఈ అండము అటాచ్డ్ అయినప్పుడు మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఇక్కడ మీరు భయపడిపోతున్నట్టుగా అంటే స్పెర్మ్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా అని అంటే, సో టోటల్లీ స్పెర్మ్ అనేది బయటికి రాదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సో మగవారి నుంచి విడుదలైన స్పెర్మ్ అనేది క్వాంటిటీ అనేది కొంచెం అంటే ఆ యొక్క కొంతమంది మగవారిలో ఎక్కువగా స్పెర్మ్ రిలీజ్ అవుతుంది, కొంతమందిలో తక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఆ స్పెర్మ్ ఎంత రిలీజ్ అయినప్పటికీ కూడా అందులో ఉన్న శుక్రకణము అనేది యాక్టివ్గా ఉందా, మొటిలిటీ అంటే అది వెళ్ళే విధానం స్పీడ్గా ఉందా లేదా అనేది మనకి ఇంపార్టెంట్. కానీ స్పెర్మ్ అనేది మనకి మొత్తం బయటికి అయితే రాదు. డెఫినెట్లీ ఖచ్చితంగా ఎంతో కొంత స్పెర్మ్ లోపలికి అయితే వెళ్తుంది. అందులో ఆ స్పెర్ములో వెళ్ళిన అందులో ఏ ఒక్క శుక్రకణం యాక్టివ్గా ఉన్నా మనకు ప్రెగ్నెన్సీ వస్తుంది. సో మీరు ఈ క్వశ్చన్ అడిగారు కాబట్టి సో మీకు ఒక రకమైన భయం అయితే ఉంటుంది కాబట్టి కొన్ని టిప్స్ అయితే చెప్తానన్నమాట. సో కలయిక అనేది జరిగిన తర్వాత సో కొంచెం సేపు అలాగే ఉండండి. వెంటనే మీరు ఆ యొక్క స్పెర్మ్ని బయటకు తీయడానికి కొంచెం ఆగండి, కొంచెం సేపు అలాగే ఉండండి. సో అంటే జస్ట్ ఒక 2 minutes అలాగే ఉండండి. సో అలా ఉన్నా కూడా మీకు వచ్చిన డౌట్ అనేది టోటల్లీ బయటకు వెళ్ళిపోతుంది అనే భయం అనేది పోతుంది అండ్ లోపలికి కూడా స్పెర్మ్ వెళ్ళిపోతుంది. సో ఇదొకటి. సో దీని తర్వాత ఏంటంటే మనకి కలయిక జరిగిన తర్వాత కొంతమంది వాష్రూమ్కి వెళ్ళాలి అనుకుంటారు. సో ఎప్పుడు కూడా మనం వెంటనే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి సోప్తో క్లీన్ చేయడం కానీ లేకపోతే వాటర్తో క్లీన్ చేయడం చేస్తారనుకోండి, తొందరగా శుక్రకణాలు డెడ్ అయిపోతాయి అన్నమాట. సో అందుకనే మీరు వెంటనే వాష్రూమ్కి అయితే వెళ్ళకూడదు. సో కొంచెం సేపు అలాగే ఒక 15 minutes అలాగే పడుకోండి. అలాగే పడుకున్నా కూడా ఇంకొకటి ఏంటంటే కలయిక అనేది జరిగిన తర్వాత మీరు స్పెర్మ్ బయటకు వస్తుంది అని అంటున్నారు కదా, సో అలా జరగకుండా ఉండాలి అంటే మీరు హిప్స్ కింద పిల్లోస్ అయితే పెట్టుకోండి. అలా పెట్టుకున్నా కూడా మీకు ఆ స్పెర్మ్ మొత్తం బయటకు వెళ్ళిపోయింది అన్న ఫీలింగ్ ఉండదు, ప్లస్ అది లోపలే ఉండిపోతుంది అన్నమాట. కొన్ని పొజిషన్స్ కూడా ఇంపార్టెంట్, అంటే మనం కలయిక చేసే పొజిషన్స్ని బట్టి కూడా మనకి స్పెర్మ్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ పొజిషన్ బట్టి కూడా మీరు కలయిక జరుపుకోండి. అంటే స్పెర్మ్ అనేది లోపలికి ఉండిపోయే పొజిషన్స్ని బట్టి మీరు కలయిక అనేది జరపండి. సో ఇట్లాంటివి మీరు చిన్న చిన్నవి ఫాలో అవ్వండి. ఏంటంటే మీరు స్పెర్మ్ బయటకు వచ్చేస్తుంది అని అంటున్నారు కదా, సో అందుకనే ఇవి ఫాలో అవ్వండి అన్నమాట. సో డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.